ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని విందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి మార్కు సువార్త రెండవ అధ్యాయము, మార్కు సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుండి పన్నెండు వచనాలను, ఒకటి నుండి పన్నెండు వచనాలు ఉన్నాయి. అయితే మనం మొదటి మూడు వచనాలను కలిసి చదువుకుందాం. మార్కు సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలను మనం కలిసి చదువుకుందాం. కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిటనైనను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యము బోధించుచుండగా కొందరు పక్షవాయువు గల ఒక మనుషుని నలుగురి చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. దేవుని సహాయం కొరకై చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన మా తండ్రి, జీవం కలిగిన దేవా, మీరు మా ముందుకు తీసుకుని వచ్చిన ఈ యొక్క లేఖన భాగమును బట్టి మీకు వందనములు. ఈ వాక్యం ద్వారా మీరు మా అందరితో మాట్లాడమని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఉన్నతమైన నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కనుక మార్కు సువార్త రెండో అధ్యాయము ఒకటి నుండి పన్నెండు వచనాలు ఉన్నాయి. అయితే మనము మూడు వచనాలు మాత్రమే చదువుకుంటూ వచ్చాం. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు. కనుక ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు కపెర్నహూము అనే గ్రామానికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆ గ్రామంలో ఉన్న ఒక ఇంటిలో ఆయన ఉన్నట్లుగా మనము చూస్తున్నాం. కనుక కపెర్నహూములో ఉన్నటువంటి ఒక ఇంటిలో ఎవరున్నారు చెప్పండి? ఆయన ఉన్నాడు. ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఇంటిలో ఉన్నారు. అర్థమవుతుందా? కనుక మనం ఇక్కడ చూస్తున్నటువంటి విషయం ఏంటంటే మన యొక్క గృహాలలో కూడా ఎవరు ఉండాలి? యేసు ప్రభువారు ఉండాలి. కపెర్నహూములో ఉన్నటువంటి ఒక ఇంటిలో యేసు ప్రభువారు ఉన్నట్లుగానే మన గ్రామంలో ఉన్న మన ఇంటిలో యేసు ప్రభువారు కూడా ఏం చేయాలి? మనతో పాటు ఉండవలసినటువంటి వాడై ఉన్నాడు. అర్థమవుతుందా? కనుక ఆయన మన ఇంటిలో ఉండటం అనేది అది ఎంతో గొప్ప సంగతి. ఆయన మన ఇంటిలో ఉండటం అనేది అది ఎంతో గొప్ప ధన్యత. అర్థమవుతుందా? ఎందుకు అంటే ఆయన మన ఇంటిలో ఉండటానికి మనం ఎంత మాత్రం కూడా పాత్రలము కాదు. ఎందుకు అని మనం చూసినట్లయితే ఆయన గొప్ప దేవుడు, ఆయన మహోన్నతుడైనటువంటి దేవుడు. అర్థమైందా? ఆయన పరలోకంలో ఉండేటువంటి రాజు ఆయన. అయితే ఆయన ఈ దినాన నీ ఇంటిలో ఉండాలని ఆయన ఆశపడుతూ వస్తున్నాడు. చూడండి, రెండో దిన వృత్తాంతముల గ్రంథము ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తే, రెండవ దిన వృత్తాంతములు ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, చదువుతున్నాను చూడండి. మనుష్యులతో కలిసి దేవుడు భూమి యందు నివాసము చేయునా? ఆకాశమును మహాకాశమును నిన్ను పట్టజాలవే, నేను కట్టిన ఈ మందిరము నిన్ను పట్టునా. కానీ ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడు అంటే, ఆయన ఎటువంటి దేవుడు అంటే ఆకాశమును మహాకాశమును ఆయన పట్టజాలవు. ఆకాశము మహాకాశం కూడా సరిపోదు. అయితే ఈ చిన్న గృహంలో, మీ ఇంటిలో లేదా నీ హృదయంలో ఆయన ఉండటానికి ఆశపడుతున్నాడు. మనం చూసినట్లయితే యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయం ఒకటో వచనంలో ఏముంటుంది? ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠంగా కలిగిన దేవుడు. అర్థమైందా? కనుక ఆయన ఎటువంటి దేవుడు అంటే ఆ ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు, ఆకాశాన్ని సింహాసనముగాను భూమిని తన పాదపీఠంగాను కలిగినటువంటి దేవుడు. ఆ ఇప్పుడు ఎక్కడున్నాడు? కపెర్నహూములో ఒక ఇంటిలో ఆయన ఉన్నాడు. అదే విధంగా మన గ్రామంలో మన ఇంటిలో ఆయన ఉండాలని ఆయన ఆశపడుతూ వస్తున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, అందుకనే మనందరికీ తెలుసు కదా, ఆ ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము ఇరవై వచనం, ఆ ఇదిగో తలుపు యొద్ద నిలిచి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను వానితో వాడు నాతో ఏం చేస్తాము? సహవాసం చేస్తాం, భోజనం చేస్తాం అని అక్కడ రాయబడుతూ ఉంది. కనుక యేసుక్రీస్తు ప్రభువారిని ఇంటిలోనికి రావటానికి ఎంతో ఇష్టపడుతున్నాడు. అర్థమైందా? నీ ఇంటి తలుపులను లేదా నీ హృదయపు తలుపులను ఆయన బలవంతంగా తోసుకుని రాడు. ఆయన ఏం చేస్తున్నాడు? He is a respectable God. ఆయన ఏం చేస్తున్నాడు? ఇంటి వాకిట నీ తలుపులు తడుతున్నాడు. నువ్వు తీసినట్లయితే ఆయన నీ ఇంటిలోనికి ప్రవేశిస్తాడు. నువ్వు తీయకపోతే ఆయన వెనక్కి వెళ్ళిపోయేవాడుగా ఉంటాడు. అర్థమవుతుందా? కనుక ప్రియమైనటువంటి వారులారా, ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన మన ఇంట ఉండటానికి ఎంతో ఇష్టపడుతున్నటువంటి దేవుడు. అర్థమవుతుందా? అందుకనే ఆ సమాజ మందిరపు అధికారి ఏం చేశాడు? లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై ఒకటో వచనం చదువుదాం. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఒకటో వచనం. అంతటా ఇదిగో సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు అను ఒకడు వచ్చి యేసు పాదముల మీద పడి ఇంచుమించు పన్నెండేండ్ల ఈడుగల తన యొక్కతే కుమార్తె చావ సిద్ధముగా ఉన్నది గనుక తన ఇంటికి రమ్మని ఆయనను బతిమాలుకొనెను. సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు అను ఒకడు వచ్చి ఆ తన ఇంటికి రమ్మని ఆయనను ఏం చేశాడు? బతిమాలుకొన్నాడు. అర్థమవుతుందా? కనుక మనం కూడా ప్రభువా నా ఇంటికి రా అని, నా ఇంటిలో నివాసం చేయమని మనం ఏం చేయాలి? ఆయనను బతిమాలు కొనవలసినటువంటి వారముగా ఉన్నాము. ఆ వ్యక్తి యాయీరు అనే వ్యక్తి గొప్ప అధికారి, అతను ఉద్యోగస్తుడు, ధనవంతుడు అయినప్పటికీ కూడా యేసు ప్రభువారు తన ఇంటిలోనికి రావడానికి ఆ ఇష్టపడిన వాడై ఆ తన కుమార్తె బాగుపడాలని చెప్పి ఏం చేశాడు? ఏం చేశాడు?
ఆ బతిమాలుకున్నాడు. అర్థమవుతుందా? ఆ జక్కయ్య ఇంటికి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. జక్కయ్య కూడా ఏం చేశాడు? తన ఇంటికి యేసు ప్రభు వారిని తీసుకుని వెళ్ళాడు. నేను నీ ఇంటికి నేను నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని అన్నప్పుడు సంతోషంగా ఏం చేశాడు జక్కయ్య? ఆయనను తన ఇంటిలోనికి ఏం చేశాడు? చేర్చుకున్నాడు. మరి మన సంగతి ఏంటి? మన సంగతి ఏంటి? మన ఇంటిలో నిజంగా యేసు ప్రభు ఉన్నాడా? మన ఇంటిలో రక్షకుడు, ఆ విమోచకుడు, ఆ పాపక్షమాపణ కలుగజేసే దేవుడు ఉన్నాడా అని ఈ దినాన ఆయనే నీకు ప్రశ్న వేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి వారులారా, He must be in our houses. ఆయన మన ఇంటిలో ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే మనకి ఆ ఏముంటుంది? సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది, రక్షణ ఉంటుంది, విమోచన ఉంటుంది. అర్థమైందా? రోగం ఏమి కూడా ఉండదు, బాధలు ఉండవు. అర్థమవుతుందండి? కాబట్టి మొట్టమొదటిగా మనం చూస్తున్నటువంటి విషయం ఏంటంటే యేసు క్రీస్తు ప్రభువారు ఉన్నటువంటి ఇల్లు అది. ఆ ఇల్లు ఎటువంటి ఇల్లు చెప్పండి? యేసు ప్రభు ఉన్నటువంటి ఇల్లు. తర్వాత మనం రెండో సంగతి చూద్దాం. రెండో వచనంలో ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి. చెప్పండి, అనేకులు కూడి వచ్చిన ఇల్లు. ఆ ఇల్లు ఎటువంటి ఇల్లు చెప్పండి అమ్మా? ఆ మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్న ఇల్లు అది. రెండవది అనేకులు ఆ ఇంటికి కూడి వచ్చారు. అర్థమవుతుందా? ఎందును బట్టి కూడి వచ్చారు? ఆ ఇంటిలో యేసు ప్రభు ఉన్నాడు కాబట్టి. అర్థమైంది? మన ఇంటికి ఎవరైనా వస్తారా? మన ఇంటికి ఎవరు కూడా రారు. ఎందుకంటే మనం ఎలాంటి వాళ్ళమో వాళ్ళకి తెలుసు. అర్థమవుతుందా? కనుక ఎవరు మన ఇంటికి వచ్చేవారుగా ఉండరు. కానీ ఆ ఇక్కడైతే ఆ ఇంటికి అందరూ వెళ్తా ఉన్నారు. ఎందుకంటే ఆ ఇంటిలో యేసు ప్రభు ఉన్నాడు. మన ఇంటిలో యేసు ప్రభు ఉంటే ఆ మన ఇంటికి కూడా అనేక మంది వస్తారు. మన ఇంటిని, మన ఇల్లు అనేక మందిని ఏం చేస్తుంది? ఆకర్షించుకునేదిగా ఉంటుంది. మన ఇల్లు ఆ విధంగా ఉండాలని యేసు ప్రభు వారు ఆశపడుతూ ఉన్నాడు. అర్థమవుతుందా? అనేకులు కూడి వచ్చినటువంటి ఇల్లు. అర్థమవుతుందండి? కనుకనే చూడండి, ఆ యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఏడో వచనం. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఏడో వచనం. తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వానిని నేను ఎంత మాత్రమును బయటకు త్రోసివేయను. కనుక నా యొద్దకు వచ్చేవారు నేను ఏం చేయను అంటున్నాడు ఆయన? త్రోసివేయను అంటున్నాడు. అర్థమైందా? కనుక ఆయన మనల్ని త్రోసివేయని దేవుడు. కనుక మనం ఆయన దగ్గరికి వచ్చే వారంగా ఉండాలి. మరి ఆయన ఆయన దగ్గరికి మనం వెళ్ళాలి అంటే ఆ లేదా మన ఇంటికి అనేకులు రావాలి అంటే మన ఇంటిలో ఎవరు ఉండాలి? యేసు ప్రభు వారు ఉండాలి. కనుక ఆ ఇంటి గురించి మనం చూస్తున్నాం. కపెర్నహూములో ఒక ఇల్లు ఉంది. ఆ ఇల్లు ఎటువంటి ఇల్లు అంటే యేసు ప్రభు ఉన్నటువంటి ఇల్లు. రెండవది అనేకులు కూడి వచ్చినటువంటి ఇల్లు. అర్థమవుతుందా అండి? తర్వాత మనం చూస్తే మూడవ వచనం, మూడవ మూడవ విషయాన్ని చదువుదాం.
ఉమ్ రెండవ వచనంలో ఆయన ఇంట ఉన్నాడని విన వచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి గనుక వాకిటనైనను వారికి స్థలము లేకపోయెను, ఆయన వారికి వాక్యము బోధించుచుండగా. కనుక ఇక్కడ మూడవది మనం చూస్తున్నాము, ఆ ఇంటిలో నుండి ఆయన ఏం చేస్తా ఉన్నాడు? ఏం చేస్తున్నాడు? వాక్యమును బోధిస్తా ఉన్నాడు. ఆ ఇంటిలో ఆయన వాక్యాన్ని బోధిస్తా ఉన్నాడు. అంటే ఆ ఇంటిలో ఏముంది? ఆ వాక్యం ఉంది. వాక్యమును కలిగిన ఇల్లు. ఆ ఇల్లు ఎటువంటి ఇల్లు? వాక్యమును కలిగిన ఇల్లు. అర్థమైందా? మన ఇంటిలో ఏముండాలి చెప్పండి? వాక్యం ఉండాలి. అందుకనే మన ఇంటిలో మనకు మోటో కార్డ్స్ ఉంటాయి, క్యాలెండర్స్ ఉంటాయి. ఆ క్యాలెండర్ లో ప్రతి డేట్ నా కూడా ఏముంటుంది? ఒక వాక్యం అనేది ఉంటుంది. మన ఇంటిలో బైబిల్ ఉంటుంది. అవునా కదా? ఇవన్నీ ఏదో గోడల గోడల్లోనో గోడల మీదనో లేదంటే బైబిల్ బ్యాగుల్లోనో ఉండటం కాదు. ఆ వాక్యం ఎక్కడ ఉండాలో? మన హృదయంలో ఉండాలి. కనుక ఆ ఇంటిలో ఏముందంటే వాక్యం ఉంది. వాక్యము వెదజల్లుబడుతూ ఉంది ఆ ఇంటిలో నుండి. ఎందుకు అని మనం చూసినట్లయితే ఆ ఇంట ఎవరున్నారు? యేసు ప్రభు ఉన్నాడు. ఆ ఇంట వాక్యమై ఉన్న యేసు ప్రభు ఉన్నాడు. అర్థమైంది? వాక్యమే సత్యము. కనుక సత్యమైనటువంటి దేవుడు ఆ ఇంటిలో ఉన్నాడు. ఆ ఇంటి నుండి వాక్యం బయలు పెడుతూ ఉంది ప్రియులారా. కాబట్టి మన ఇంటిలో నుండి కూడా ఏం చేయాలి? వాక్యం అనేది బయలు వెడలవలసి ఉన్నది. చూడండి, మనం చూస్తే ఆ ఆ కీర్తనలు నూట పద్దెనిమిది అధ్యాయము పదిహేనవ వచనం. కీర్తనలు నూట పద్దెనిమిది పదిహేను. నూట పద్దెనిమిది అధ్యాయం పదిహేను వచనం. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. కనుక నీతిమంతుల గుడారములలో, నీతిమంతుని యొక్క ఇంటిలో నుండి ఏం వినబడుతుంది? రక్షణను గూర్చినటువంటి ఉత్సాహ సునాదం వినబడుతా ఉంది. కనుక రక్షణను గూర్చినటువంటి ఆ వార్త, దేవుని యొక్క ఆ పాటలు, దేవుని యొక్క మాటలు మన ఇంటిలో నుండి బయటికి వెళ్ళాల. మన ఇంటిలో గొడవలు, కయ్యాలు, ఆ ఇటువంటి గందరగోళ పరిస్థితులు ఎంత మాత్రం కూడా ఉండకూడదు. అర్థమైందా? అవి ఎప్పుడు ఉండవంటే మన ఇంటిలో ఎవరున్నప్పుడు? యేసు ప్రభు ఉన్నప్పుడు అవి ఏవి ఉండవు. అయితే వాక్యం మాత్రమే ఉంటుంది. కనుకనే ద్వితీయోపదేశ కాండంలో ఏముంటుంది చెప్పండి? ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు, ఆరు ఏడు వచనాలు మనం చూస్తే, నేడు నేను మీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనలుగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను. నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గవనముల మీదను వాటిని వ్రాయవలెను. అందువల్ల మన సహవాసంలో ఏం చేస్తాం? మన వాక్యాలను ఏం చేస్తాము? గోడల మీద రాస్తాం. గోడలకి మనం వాక్యాన్ని తగిలిస్తాం. ఎందుకు అంటే ఇదే మనకు ఆధారం. మన ఇంట ఏం చేయాలా? మన ఇంటి ద్వారబంధములకు గౌనములకు ఏం చేయబడాలి? వాక్యము వేలాడదీయబడాలి, వ్రాయబడి ఉండాలి. నీ ఇంట కూర్చుండినప్పుడు నువ్వేం చేయాలా? నీ పిల్లలతో ఏం మాట్లాడాలా?
ఆ వాక్యం గురించి మాట్లాడాల. అర్థమైందా? పిల్లలకి అనేకమైనటువంటి కథలు మనం చెప్తా ఉంటాం. బైబిల్లోని కథలు మనం చెప్పాలి. అర్థమై మిస్టర్ బీన్ గురించి చెప్తాం, అవునా కదా? కార్టూన్ నెట్వర్క్ గురించి చెప్తాం. ఇటువంటి ఆ ఇవన్నీ మనం చెప్తా ఉంటాం. అయితే దేవుని యొక్క వాక్యాన్ని మనం వారికి బోధించే వారంగా ఉండాలని ఆ దేవుడు ఆశపడుతూ వస్తున్నాడు. అర్థమవుతుందా ప్రియులారా? కనుకనే ఆ కొలస్సీ పత్రిక మూడు పదహారులో ఏముంటుందండి? క్రీస్తు వాక్యము సమృద్ధిగా నివసింపనీయుడి. మన హృదయంలో ఏమి నివసించాలి చెప్పండి? క్రీస్తు వాక్యం సమృద్ధిగా నివసించాలి. ఎందుకంటే ఆయన వాక్యము నెమ్మది కలుగజేస్తుంది. అర్థమవుతుందా? కనుక ప్రియమైనటువంటి వారలారా, మనం చూస్తున్నటువంటి మూడో సంగతి ఏంటంటే ఆ ఇల్లు ఏమి కలిగిన ఇల్లు? వాక్యాన్ని కలిగినటువంటి ఇల్లు. అర్థమైందా? మనం ఎప్పుడు వాక్యాన్ని ధ్యానించే వారంగా ఉండాలి, వాక్యాన్ని పఠించే వారంగా ఉండాలి, వాక్యాన్ని నేర్పించే వారంగా ఉండాలి. కనుక లూకా సువార్త చూడండి, ఆ ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనం చదువు. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనం. ఆ, క్షమించండి, ఆ లూకా సువార్త ఎనిమిది పదిహేను చదవండి ఒకసారి. నా మంచి నేల నుండి విత్తనమును పోలిన వారు ఎవరనగా ఆ యోగ్యమైన మంచి మనసుతో వాక్యము విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు. వాక్యమును ఎలా వినాలి చెప్పండి? యోగ్యమైన మంచి మనస్సుతో మనము వినాలి. అర్థమవుతుందా ప్రియులారా? కాబట్టి ఆ వాక్యము మన ఇంట ఉండాలి. అర్థమైంది? యోహాన్ యాకోబు పత్రిక ఒకటి ఇరవై రెండులో కూడా ఉంటుంది, మీరు వాక్యం వినివారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి అని రాయబడుతూ వచ్చింది. కనుక మనము వాక్యమునకు అంత అధిక ప్రాధాన్యతను ఇవ్వాలి. అర్థమవుతుందా? కాబట్టి చివరిగా మనం చూడండి, ఆ పేతురు పత్రిక ఒకటో అధ్యాయము, మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయము చివరి వచనంలో ఇరవై నాలుగో వచనం, సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది, గడ్డి ఎండును దాని పువ్వును రాలును, అయితే ప్రభు వాక్యం ఎల్లప్పుడూను నిలుచును. ఎల్లప్పుడూ నిలిచి ఉండేది ఏంటి చెప్పండి? వాక్యము. ప్రభు వాక్యం ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. ఆ ఎల్లప్పుడూ నిలిచి ఉండేటువంటి వాక్యం ఎక్కడుండాలా? మన ఇంటిలో ఉండాలి. కనుక యేసుక్రీస్తు ప్రభువారు కపెర్నహూముకు వచ్చి ఒక ఇంటిలో ఉన్నారు. తర్వాత ఇన్ తర్వాత ఏంటండి? ఆ ఆ యేసు ఉన్న ఇల్లు అది. తర్వాత అనేకులు కూడి వచ్చిన ఇల్లు అది. మూడవది వాక్యము కలిగినటువంటి ఇల్లు. ఏం ఇల్లు చెప్పండి? అది వాక్యము కలిగినటువంటి ఇల్లు. ఓకేనా? తర్వాత మనం చూస్తే మరలా మార్కు సువార్త రెండో అధ్యాయానికి వద్దాం.
ఆ మూడవ వచనం, కొందరు పక్షవాయువు గల యొక్క మనుష్యుని నలుగురి చేత మోయించుకుని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. చాలా మంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గల వానిని పరుపుతోనే దించిరి. అర్థమవుతుందా? కనుక ఆ ఇంటిలో యేసు ప్రభు ఉన్నాడని చెప్పి వారు వినిన వారు ఏం చేశారు? ఆ ఏం చేశారు చెప్పండి? పక్షవాయువు గల ఒక మనుష్యుని ఆ నలుగురు మోసుకొని వచ్చారు. ఆయన దగ్గర తీసుకెళ్ళడానికి వస్తే ఆ జనాలు ఉండటం వల్ల వెళ్ళటానికి కుదరలే. అందువల్ల ఏం జరిగింది? ఇంటి పైకప్పుకి ఎక్కి, ఇంటి మీదకి ఎక్కి పైకప్పు తీసి సరాసరి ఆయన ఆయన ముందు దించారు. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఆ ఇంటిలో సమస్యలు పరిష్కరింపబడతా ఉన్నాయి. సమస్యలు పరిష్కరింపబడుతున్నటువంటి ఇల్లు. ఆ పక్షవాయువు గల వ్యక్తి ఎంతో సమస్యతో ఉన్నాడు, ఆరోగ్య సమస్యతో ఉన్నాడు, లేదా రక్షణ లేని పరిస్థితిలో ఉన్నాడు, లేదా పాప రోగంతో ఉన్నాడు. ఆ వ్యక్తిని ఆ స్వస్థ ఆ వ్యక్తి స్వస్థపరచబడుటకు గాను ఎక్కడికి తీసుకొని రాబడ్డాడు? యేసు ప్రభు వారు ఉన్నటువంటి ఇంటికి ఆ వ్యక్తి తీసుకొని రాబడ్డాడు. కనుక ఇక నాలుగో సంగతి మనం చూస్తున్నాము, సమస్యలు పరిష్కరింపబడినటువంటి ఇల్లు. కనుక మన ఇంటికి కూడా ఆ మన ఇంట్లో నుండి ఏం ఏం పరిష్కరింపబడాలా? సమస్యలు. ఎవరికైనా సమస్యల్లో ఉంటే మన ఇంటికి రావాలా? మనం వారి సమస్యలు పరిష్కరించే వారంగా ఉండాలా? దేనిని బట్టి? ప్రభువుని బట్టి. దేనిని బట్టి? ప్రభువు యొక్క వాక్యాన్ని బట్టి. దేనిని బట్టి? ఆయన మన ఇంటిలో ఉండటాన్ని బట్టి. ఆ ఎవరికైనా మనం ఒక సలహా ఇవ్వాలి, నాన్న ఇలా చేయకూడదు, ఇలా చేయాలా ఆ అని మనం చెప్పగలిగే వారంగా ఉండాలా? అర్థమవుతుందా? మన ఇంట్లోనే చాలా సమస్యలు ఉంటాయి, ఇంకా ఇతరుల సమస్యలు మనం ఎక్కడ తీర్చగలం? కాబట్టి మనము ప్రియులారా, మన ఇంటిలో మన ఇంటికి వచ్చిన వారి యొక్క సమస్యలు అనేవి ఏం చేయబడాలి? పరిష్కరింపబడాలి అనేది మనం ఇక్కడ నాలుగవ సంగతిగా చూస్తూ వస్తున్నాం. కనుక నేను ఎక్కువ ప్రొలాంగ్ చేయకుండా షార్ట్ గా చెప్తాను కాబట్టి చూడండి. తర్వాత మనం చూస్తే నాలుగు సంగతులు చూసాము. ఆ ఐదవ సంగతి, ఐదవ వచనం, రెండవ అధ్యాయం ఐదవ వచనం. యేసు వారి విశ్వాసము చూచి, చెప్పండి, యేసు ఏం చూశాడు? విశ్వాసాన్ని చూచాడు. అంటే ఆ ఇంటిలో ఏముంది? విశ్వాసం ఉంది. విశ్వాసం ఉన్న ఇల్లు. ఏమి ఇల్లు అది చెప్పండి? విశ్వాసం కలిగినటువంటి ఇల్లు. అర్థమవుతుందా? మనం కూడా ఏం చేయాలి మరి? విశ్వాసం కలిగి జీవించాల. ఆ రోమపత్రిక ఒకటి పదిహేడులో ఏముంటుంది? నీతిమంతుడు విశ్వాస మూలమున బ్రతుకును. ఓకే, మనం ఎలా బ్రతకాలి చెప్పండి? ఈ లోకంలో ఎలా బ్రతకాలి? విశ్వాసం కలిగి బ్రతకాలి. అర్థమవుతుందా? కనుక విశ్వాసం లేకుండా మనం దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము అని కూడా రాయబడుతూ వచ్చింది. కాబట్టి మన ఇంటిలో మరి మనం విశ్వాసం కలిగి జీవిస్తా ఉన్నామా? అవిశ్వాసంగా జీవిస్తున్నామా? నమ్మిక కలిగి ఉంటున్నామా? అపనమ్మిక కలిగి ఉంటున్నామా అనేది మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. కాబట్టి ఆ ఇంటిలో విశ్వాసం ఉంది. ఆ విశ్వాసాన్ని యేసుక్రీస్తు ప్రభువారు చూచిన వాడిగా ఉంటూ వస్తున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, విశ్వాసం లేకపోతే మన జీవితంలో మనం ఏమీ కూడా సాధించలేం. చూడండి, మార్కు సువార్త పదకొండు ఇరవై నాలుగు, మార్కు సువార్త పదకొండు ఇరవై నాలుగు. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ఏం చేయాలని చెప్పండి? మనం అడుగుతున్న వాటి నెలను పొంది ఉన్నామని ఏం చేయాలి? నమ్మాలి. అంటే విశ్వాసం కలిగి ఉండాలి. అప్పుడు అవి మనకేమవుతాయి? కలిగేవిగా ఉంటాయి. కనుక విశ్వాసంతో మనం దేవుని సన్నిధిని చేరవలసిందిగా ఉంది. విశ్వాసంతో ఆయనను మనం ప్రార్థించవలసిన వారంగా ఉన్నాము. కనుక విశ్వాసం లేకపోతే ఆ మనం భ్రష్టులమైపోతాం. అర్థమైంది? అనేక మంది ఏం చేశారు? ఆ విశ్వాసంలో నుండి తొలగిపోయారు. అర్థమైందా? ఆ కనుక ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసంలో నుండి ఏమైపోయారు? తొలగిపోయారు. కాబట్టి అట్టి వారముగా మనం ఉండకూడదు. కనుక చూస్తే చూడండి, మత్తయి సువార్త ఇరవై మూడు ఇరవై మూడు, మత్తయి సువార్త ఇరవై మూడు ఇరవై మూడు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను ఆ పదియవ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టి తిరిగి. చెప్పండి, ఏం విడిచిపెట్టేశారట వీళ్ళు? విశ్వాసమును విడిచిపెట్టేశారు. అర్థమైందా? వీరు శాస్త్రులుగా పరిసయ్యులుగా ఉన్నారు, అయితే వీరు వేషధారులుగా ఉన్నారు. వీరు పదవ వంతు చెల్లిస్తా ఉన్నారు, కానీ ఆ విశ్వాసము విషయంలో ఏమైపోయారు వీరు? ఆ విడి విశ్వాసంలో తొలగిపోయారు, విశ్వాసాన్ని విడిచిపెట్టేశారు. కాబట్టి మనం ఆ విశ్వాసాన్ని ఏం చేయకూడదు? విడిచిపెట్టకూడదు. ఆ విశ్వాసంలో తొలగిపోకూడదు. దేవుడు మనకి ఇచ్చినటువంటి విశ్వాసాన్ని ఏం చేయాలో? గట్టిగా పట్టుకోవాలి. అందుకనే చూడండి, ఇరవై ఆరవ అధ్యాయము, యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము మూడవ వచనం. యెషయా గ్రంథం ఇరవై ఆరు మూడవ వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. చెప్పండి, అతడు ఏం చేశాడు? ఆయన యందు విశ్వాసముంచి ఉన్నాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, అర్థమైందా, వారిని దేవుడు ఏం చేస్తాడు? పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాడు. దేవుడు మనల్ని కాపాడేవాడిగా ఉంటాడు. దేవుడు మనల్ని భద్రపరిచేవాడిగా ఉంటాడు. అర్థమవుతుందండి? కాబట్టి చెప్పండి, ఇప్పుడు ఇది ఐదవ సంగతి ఏంటండి చెప్పండి? ఐదవ సంగతి ఏంటి? ఆ ఇల్లు ఎటు ఏం కలిగిన ఇల్లు? విశ్వాసం కలిగిన ఇల్లు. మొదటిది యేసు ఉన్న ఇల్లు, అనేకులు కూడి వచ్చిన ఇల్లు రెండవది, వాక్యం కలిగి ఉన్న ఇల్లు మూడవది, సమస్యలు పరిష్కరింపబడినటువంటి ఇల్లు నాలుగవది, విశ్వాసం కలిగినటువంటి ఇల్లు అది ఐదవది. అర్థమవుతుందండి? కాబట్టి ఆరవది మనం చూద్దాం. చూడండి, ఇప్పుడు ఐదవ వచనం. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. చెప్పండి, ఏం క్షమింపబడ్డాయి? ఆ ఇంటికి ఆ యొక్క పక్షవాయువు గల వ్యక్తి ఆ రావటాన్ని బట్టి, లేదా ఆ వ్యక్తిని నలుగురు తీసుకుని రావటాన్ని బట్టి ఆ వ్యక్తి ఆ వ్యక్తికి ఏం కలిగింది? పాప క్షమాపణ కలిగింది. అర్థమైంది? ఆ ఇంటిలో ఒక వ్యక్తి యొక్క పాపములు ఏం చేయబడ్డాయి? క్షమింపబడ్డాయి. అర్థమవుతుందా? ఒక రక్షణ పొందని వ్యక్తి, దేవుని నమ్ముకున్న వ్యక్తి ఒకవేళ మన ఇంటికి వస్తే ఆ వ్యక్తి రక్షణ పొంది వెళ్ళగలడా? ఆ వ్యక్తి యొక్క పాపములు క్షమింపబడగలవా? ఆ విధంగా మనం ఆ వ్యక్తి విషయంలో ఆ ముందుకి కొనసాగగలమా అనేది మనం వేసుకోవాల్సినటువంటి ప్రశ్న. కాబట్టి మన ఇంట ఎవరైనా అవిశ్వాసులు ఉన్నట్లయితే, ఎవరైనా అవిశ్వాసులు మన ఇంటికి వచ్చినట్లయితే వారు ఏం చేయబడాలా? రక్షణ పొందాలా, లేదా వారి యొక్క పాపములు క్షమింపబడాలి. అర్థమవుతుందా? కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఆ ఇంటిలో ఆ వ్యక్తి యొక్క పాపములు క్షమింపబడినట్లుగా మనం చూస్తూ వస్తున్నాం. అర్థమవుతుందండి? కనుక మనందరికీ బాగా తెలుసు, మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో పాపములు క్షమించుటకు మనుష్య కుమారునికి ఏముంది? అధికారం ఉంది. అర్థమైందా? ఆయనకు అధికారం ఉంది పాపములు క్షమించటానికి. అందుకనే ఆయన ప్రత్యక్షమయ్యాడని మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము ఐదవ వచనం చదువుదాం. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం ఐదవ వచనం. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనం. ఆ పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను. ఆయన ఎందుకు ప్రత్యక్షమయ్యాడు చెప్పండి? పాపములను క్షమించటానికి ఆయన ప్రత్యక్షమయ్యాడు. కనుక ఆ ఇంటిలో ఆయన ఉండటాన్ని బట్టి ఆ పాపములు ఆ యొక్క ఆ వ్యక్తి యొక్క పాపములు క్షమింపబడుతూ వచ్చాయి. అర్థమవుతుందండి? కనుక ఆ అపోస్తుల కార్యములు మూడు ఇరవై ఆరులో ఆ మీ యొక్క దుష్టత్వం నుండి మనల్ని మన యొక్క దుష్టత్వం నుండి మనల్ని మళ్లించటానికి ఆయన ప్రత్యక్షమయ్యాడట. ఆయన దేనికి ప్రత్యక్షమయ్యాడు? మన యొక్క దుష్టత్వం నుండి మనలను మళ్లించటానికి, మనల్ని ఆశీర్వదించటానికి ఆయన ఈ లోకానికి వచ్చిన వాడిగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఇంకా అనేకమైనటువంటి ఆ ఎగ్జాంపుల్స్ మనం చెప్పగలము. అయితే సమయాన్ని భావాన్ని బట్టి క్లుప్తంగానే ముగిస్తున్నాను. అర్థమైందండి? ముప్పై రెండో కీర్తన ఒకటి రెండులో ఏముంటుంది? అతిక్రమం. ఆ ముప్పై రెండో కీర్తన ఒకటి రెండు వచనాలు. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. అర్థమైందా? కనుక ఎవరైనా మన ఇంటికి వస్తే ఆ వ్యక్తి యొక్క పాపములు క్షమింపబడి ఆ వ్యక్తి ఏ విధంగా మార్చబడాలి? ధన్యుడిగా మార్చబడాలి. ఆ విధంగా మనము ఆ మన ఇంటిని ఆ ఆ చేసుకునవలసిన వారముగా ఉన్నాము. ఓకేనండి. తర్వాత మనం చూస్తే ఆ ఏడవ సంగతి మనం చూద్దాం చూడండి. పన్నెండవ వచనం, పన్నెండవ వచనం తక్షణమే, మార్కు సువార్త రెండు పన్నెండు, తక్షణమే వాడు లేచి పరుగెత్తి పరు పరుపెత్తుకుని వారి వారందరి ఎదుట నడిచిపోయెను గనుక వారందరూ విభ్రాంతి నొంది మనం ఇలాంటి కార్యములను ఎన్నడూనూ చూడలేదని చెప్పుకొనుచు దేవుని మహిమపరచిరి. కనుక ఏం చేశారు? ఆ ఇంటి ఆ ఇంట్లో అనేక మంది వచ్చారు కదా. రెండో పాయింట్ లో అనేకులు కూడి వచ్చిన ఇల్లు కదా. ఆ అనేకులు ఏం చేశారు? ఈ యొక్క పక్షవాయువు గల వ్యక్తి ఆ ఏం చేయబడ్డాడు? ఆయన పాపములు క్షమింపబడ్డాయి. తర్వాత ఆయన యొక్క శారీరక రోగం కూడా ఆ బాగుపడింది. కనుక ఇప్పుడు ఆ విషయాన్ని చూచి వారందరూ ఏం చేస్తూ ఉన్నారు? దేవునిని మహిమపరుస్తున్నారు. ఆ ఇల్లు దేవునిని మహిమపరిచే ఇల్లుగా ఉంది. అర్థమవుతుందా? మరి మనం మన ఇంట్లో మన దేవుని మనము ఆ మహిమపరుస్తున్నామా? అర్థమైందా? సృష్టి ఏం చేస్తుంది? సృష్టి ఆయనను పంతొమ్మిదో కీర్తన ఒకటో వచనంలో ఆకాశంలో దేవుని మహిమను వివరించుచున్నవి. అర్థమవుతుందా? దేవుని మహిమను ఆకాశంలో వివరిస్తా ఉన్నాయి. మరి నువ్వు నేను ఏం చేయాలా? మనం కూడా ఏం చేయాలి? ఆయనను, ఆయన మహిమను వివరించాలా. స్తుతియాగం చేయువాడు చెప్పండి చూడండి, యాభై కీర్తన ఇరవై మూడో వచనం, యాభై కీర్తన ఇరవై మూడో వచనం, స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు. చెప్పండి, స్తుతియాగం అర్పించువాడు ఎవరిని మహిమపరుస్తున్నాడు? యేసు ప్రభు, దేవునిని. కనుక ఆ విధంగా మనం దేవునిని మహిమపరిచే వారంగా ఉండాలి. దేవునిని ఆ ఘనపరిచే వారంగా మనము ఉండాలి. ఆయన మహిమను కలుగజే మహిమను చెల్లించే వారంగా మనము ఉండాలని ఆ యొక్క ఆ వృత్తాంతం ద్వారా మనము తెలుసుకుంటూ వస్తున్నాము. ప్రియమైనటువంటి వారులారా, నేను ముగిస్తా ఉన్నాను. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాము, కపెర్నహూములో ఒక ఇంటికి ఆయన వచ్చాడు. కనుక ఆ ఇంటిలో ఏమేమి ఉన్నాయంటే, ఆ ఇంటిలో యేసు ప్రభు ఉన్నాడు. ఆ ఇంటిలో యేసు ప్రభు ఉన్న కారణాన్ని బట్టి అనేకులు కూడి వచ్చారు. అర్థమైందా? కనుక ఆ ఇంటిలో యేసు ప్రభు ఉన్నాడు కాబట్టి ఆయన ఏం చేస్తా ఉన్నాడు? వాక్యమును బోధిస్తా ఉన్నాడు. మూడవది, కనుక ఆ ఆ ఇంటిలో యేసు ప్రభు ఉన్నారు కాబట్టి అక్కడ సమస్యలు అనేవి ఏం చేయబడతా ఉన్నాయి? పరిష్కరింపబడతా ఉన్నాయి. అర్థమైందా? అక్కడ యేసు ప్రభు ఉండటాన్ని బట్టి ఆ అనేకులు అందరూ కూడా ఆయన ఏం చేశారు? విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. తర్వాత ఆ ఇంటిలో యేసు ప్రభు ఉండటాన్ని బట్టి ఒక వ్యక్తి యొక్క పాపములు క్షమింపబడ్డాయి. ఆ ఇంటిలో యేసు ప్రభు ఉండటాన్ని బట్టి ఆ వ్యక్తిని అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా దేవుని ఏం చేస్తూ వచ్చారు? మహిమపరుస్తూ వచ్చారు. కనుక ఆ ఇంటిలో ఏడు విషయాలు ఉన్నాయి. మరి మన ఇంటిలో ఎన్ని విషయాలు ఉన్నాయి?
మన ఇంటిలో కూడా యేసు ప్రభు ఉండాలని ఆశపడుతున్నాడు. ఆయన ఉండటాన్ని బట్టి అనేకులు మన ఇంటికి కూడి వచ్చేవారుగా ఉండాలి. అర్థమవుతుందండి? మన ఇంటిలో నుండి వాక్యం బయలువెడలాలి. ఆ మన ఇంటిలో ఆ సమస్యలు పరిష్కరింపబడాలి. మన ఇల్లు విశ్వాసపు ఇల్లుగా ఉండాలి. అర్థమవుతుందా? రక్షణ లేని వారు మన ఇంటిలో రక్షణ పొందేవారుగా ఉండాలి. దానిని బట్టి మన ఇంటిలో ఏముండాలా? దేవునికి మహిమ అనేది ఉండాలి. కనుక ఆ విధంగా కపెర్నహూములో ఉన్నటువంటి ఇంటి వలె మన గృహములు కూడా, మన ఇల్లు కూడా ఉండటానికి దేవుడు సహాయపడి మనల్ని నడిపించునుగాక. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.